సంగీతం గొడవలో పడి స్కూలుకు సరిగా రావడం లేదు, వచ్చినా క్లాసులో నిద్రపోతున్నాడు. ఇలా అయితే చదువు ఎలా వస్తుంది? అందుకని ఓ పని చెయ్యి, స్కూలు మాన్పించేసి నీ కొడుకును కోడంబాక్కం రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద నిలబెట్టు, దరువులు కొడతాడు, డబ్బులైనా వస్తాయి అని 11 ఏళ్ల దిలీప్ని మందలించి అతని తల్లి కస్తూరికి వ్యంగ్యమైన సలహా ఇచ్చింది స్కూల్ టీచర్. ఆ బాలుడే పెరిగి పెద్దయ్యాక కొడంబాకం ప్లాట్ఫామ్ మీద కాదు, ఏకంగా ప్రపంచ ప్లాట్ఫామ్ మీద నిలబడి తన సంగీతంతో ప్రపంచ జనుల్ని ఆనంద డోలికల్లో పరవశింపజేస్తూ సంగీత సామ్రాజ్య సామ్రాట్ అయి ధన కనక వస్తు వాహనాలు, కీర్తి ప్రతిష్టలు ఆర్జించి లెక్కకు మిక్కిలి అవార్డులు, రివార్డులు సంపాదించాడు. దిగ్గజ సంగీత దర్శకుడు, స్వరకర్త, గీత రచయిత, గాయకుడు అయిన AR Rahman. ఆర్కే శేఖర్ కస్తూరి దంపతులకు 1966 జనవరి 6వ తారీఖున జన్మించిన రెహమాన్ అసలు పేరు దిలీప్ కుమార్. సంగీత ప్రావీణ్యం గల తండ్రి దగ్గర 4 ఏళ్ల ప్రాయంలోనే పియానో వాయించడం నేర్చుకున్నాడు చిన్నారి దిలీప్. 9 ఏళ్ల వయసులోనే తండ్రిని కోల్పోయిన దిలీప్పై కుటుంబ భారం పడింది. ఎంఎస్ విశ్వనాథన్, రమేష్ నాయుడు వంటి పేరు మోసిన సంగీత దర్శకుల ట్రూప్లో పనిచేస్తూ జీవనయానం ప్రారంభించాడు. సంగీతంలో పడి సరిగా బడికి వెళ్ళలేకపోయేవాడు. తల్లితో సంప్రదించి బడి మానేసి సంగీతంపై దృష్టి పెట్టిన దిలీప్ మద్రాసులో టాప్ కీబోర్డ్ ప్లేయర్గా ఎదిగాడు. రెహమాన్ కుటుంబం 1987లో చెన్నైలోని కొడంబాకం వచ్చి స్థిరపడింది. భర్త మరణించిన తర్వాత కస్తూరికి ఆర్థిక ఇబ్బందులు ఎదురైనప్పుడు ఆమె సూఫీయిజం ద్వారా స్వాంతన పొందింది. కస్తూరి 1989లో ఇస్లాం మతంలోకి మారి తన పేరును కరీమా బేగంగా మార్చుకోవడంతో పాటు కుమారుడు దిలీప్ పేరును అల్లారఖా రెహమాన్గా మార్చింది. తన తల్లే తాను సంగీత దర్శకుడు కాగలననే విశ్వాసాన్ని కలిగించిందని రెహమాన్ చెబుతుంటాడు. తల్లి నగలు అమ్మి ఆధునిక హంగులతో ఇంట్లోనే ఒక స్టూడియో నిర్మించి దాంట్లో జింగిల్స్ చేయడం ప్రారంభించాడు. అంటే టీవీల్లో ప్రసారమయ్యే వ్యాపార ప్రకటనలకు, అంటే యాడ్స్కు 10 నుండి 60 సెకండ్లలో వ్యవధిలో సంగీతం సమకూర్చడం. Rexona, Three Roses, Premier pressure cooker లాంటి ప్రోడక్ట్స్కు ఈయన చేసిన జింగిల్స్ పెద్ద హిట్ అయ్యాయి. 300 పైగా జింగిల్స్ చేసి ఆ రంగంలో రారాజు, kingofjingles అనిపించుకున్నాడు. కానీ ఆయనలో సంగీత రారాజు కావాలనే తపన నర నరాల్లో ఇమిడి ఉంది. జీవితమంటే పోరాటం, పోరాటంలో ఉంది జయం, ఎక్కువ తొలి మెట్టు, కొండను కొట్టు ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు, గమ్యం చేరేట్టు అని నరసింహ సినిమా కోసం రెహమాన్ కంపోజ్ చేసిన ఈ పాటలోని సారాంశం వలె ఆయన తనను తాను కొన్ని గమ్యాన్ని చేరుకున్నాడు, తాను అనుకున్న గమ్యాన్ని చేరుకున్నాడు. రెహమాన్ యోధా సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసినా కానీ 1992లో మణిరత్నం తమిళంలో దర్శకత్వం వహించిన రోజా సినిమాకు సంగీతం సమకూర్చి ఉత్తమ సంగీత దర్శకుడుగా జాతీయ పురస్కారం పొందాడు రెహమాన్. రోజా సినిమా తమిళం, తెలుగు, మలయాళం, హిందీ, మరాఠీ భాషల్లో రిలీజ్ అయి పాటలు సూపర్ డూపర్ హిట్ అయి భారతదేశం అంతా మారుమోగిపోయాయి. చిన్ని చిన్ని ఆశ, చిన్నదాని ఆశ, ముద్దు ముద్దు ఆశ, ముత్యమంత ఆశ అని తెలుగు ప్రజలు, చిన్న చిన్న ఆశై, సిరిగలికం ఆశై, ముత్తు ముత్తు ఆశై, ముడింద తవై ఆశై అని తమిళులు, తిల్హి చోటాశ, చోటీసి ఆశ, మస్తు హర్మన్కే హోలీసి ఆశ అని ఉత్తర భారత వసించి పాడుకున్నారు. రెహమాన్ 1995లో సైరాబాను అనే ఆమెను వివాహం చేసుకుని ఖతీజా, రహీమా, అమన్ అనే ముగ్గురు పిల్లలకు తండ్రి అయ్యాడు. రోజా సినిమాకు మధురమైన సంగీతం సమకూర్చడంతో ఆ పాటలు హిట్ అయ్యాక రెహమాన్ ఇక వెనుక తిరిగి చూడలేదు. అనేక తమిళ, తెలుగు, హిందీ చిత్రాలకు వినూత్న రీతిలో దర్శకత్వం వహించి పాటల స్టైలునే మార్చేశాడు రెహమాన్. జెంటిల్మన్ సినిమాలో చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలే, అదిరెను దీన్ని స్టైలే, చక్కనైన చిక్కనైన ఫిగరే, ఇది ఓకే అంటే గుబులే. ప్రేమదేశం చిత్రంలో ముస్తఫా ముస్తఫా don't worry Mustafa, కాలం నేనేస్తాం Mustafa, day by day day by day, కాలం వడిలో డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్పా. ముత్తు చిత్రంలో డ్యూయట్ తిలన్న తిలన్న నా కసి కళ్ళకోనా, చిక్కు చిక్కు చిందెయ్యన్నన్న, ముద్దు చాలమీనా అది ఎంత చిన్నదైనా, చెక్కు చెక్కు ఇచ్చేయి అన్నన్న. భారతీయుడి చిత్రంలో పచ్చని చిలకలు తోడుంటే, పాడి కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు, ఈ లోకంలో కన్నీరింక చెల్లు. తాల్ అనే హిందీ చిత్రం కోసం చేసిన పాట దిల్ హే బేచైన్ వే, రస్తే పే నైన్ వే, జిందరీ బేహాల్ హై, సుర్ హై నా తాల్ హై, ఆజా సవరియా తాల్ సే తాల్ మిలా హో, తాల్ సే తాల్ మిలా. చతుర్భుజం సాంగ్స్ పేరుతో కొన్ని భక్తి గీతాలు కూడా రెహమాన్ సంగీతం సమకూర్చాడు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఇలా రెహమాన్ వందలాది మెలోడీస్ను బీట్ మిక్సింగ్తో ఎప్పటికప్పుడు నూతనత్వం ప్రదర్శిస్తూ శాస్త్రీయ సంగీతానికి భంగం కలిగించకుండా ప్రాచ్య పాశ్చాత్య సంగీతాలను మేళవించి కొత్త రాగాలను ప్రవేశపెట్టి జగత్ప్రసిద్ధుడయ్యాడు. 2008లో రిలీజ్ అయిన స్లమ్ డాగ్ మిలేనియర్ అనే చిత్రంలోని జయహో పాటను రెహమాన్ స్వరపరచడమే కాక తాను సుఖ్వీందర్ సింగ్, మహాలక్ష్మి అయ్యర్ తదితరులతో కలిసి పాడగా ఆ పాటకు గోల్డెన్ గ్లోబ్ అవార్డు వచ్చింది. అదేగాక జయహో పాటకు best original score, best original song కేటగిరీలో 2 ఆస్కార్ అవార్డులు ఒకేసారి అందుకుని భారతదేశ కీర్తి పతాకను ఖండాంతరాల్లో ఎగరవేశాడు రెహమాన్. భారతదేశం స్వతంత్రం సాధించి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా 1997లో రెహమాన్ వందే మాతరం ఆల్బమ్ రూపొందించి అందులో మా తుజే సలాం అంటూ రెహమాన్ పాడిన పాట కోట్లాది భారతీయుల్లో దేశభక్తిని ప్రేరేపించింది. ఇలా శాఖోపశాఖలుగా విస్తరించిన రెహమాన్ ప్రతిభను ప్రపంచం అనేక అవార్డులతో గౌరవించింది. పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డులే కాక జాతీయ చలనచిత్ర పురస్కారాలు, ఫిలింఫేర్ అవార్డులు, గోల్డెన్ గ్లోబ్ అవార్డు, ఆస్కార్ అవార్డులు, దేశ విదేశాల నుండి గౌరవ డాక్టరేట్లు, జీవన సాఫల్య పురస్కారాలు, ఇలా లెక్కకు మిక్కిలి అవార్డులు, రివార్డులు రెహమాన్ను వరించి వచ్చాయి. రెహమాన్ అనేక ధార్మిక సంస్థలకు, స్వచ్ఛంద సంస్థలకు విరాళాలు ఇచ్చిన దానశీలి. 2013లో కేఎం మ్యూజిక్ కాలేజ్ అనే సంగీత పాఠశాలను స్థాపించి అందులో పేద పిల్లలకు ఉచిత సంగీత శిక్షణనిస్తూ వారందరికీ ఉచిత భోజన సౌకర్యం కల్పించిన మానవతావాది రెహమాన్. సంగీతంలో ఎన్ని మార్పులొచ్చినా మెలోడీలోని సొగసు అలాగే ఉంటుందని, బీట్ మిక్సింగ్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయని రెహమాన్ చెబుతాడు. సంగీతానికి వినూత్న శోభ చేకూర్చి తన సంగీతంతో దేశ విదేశాల్లో ఆదరణ పొంది సంగీతానికి ఎల్లలు లేవని నిరూపించిన స్వర సునామీ అయిన అల్లారఖా రెహమాన్కు శతమానం భవతి.